మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అవుతారు, అన్నీ అవుతారు.
ఒక్కొక్కసారి త్యాగం అనేటువంటిది భగవంతుడు మనకి ఇంకో విధంగా కూడా ఆశీర్వదిస్తాడని చెప్పి త్యాగానికి మారుపేరు వర్మగారని నేను చెప్తున్నా ఖచ్చితంగా. కారే రాజుల్ రాజముల్ గల్గవే గర్వోన్నతిన్ పొందరే వారేరి సిరిన్ మూటగట్టుకుని భవంజాలదే భూమిపై వేరేదైనన్ కలదే శివి ప్రముఖుల్ యశకాములై ఈరే కోర్కుల్ వారలన్ మర్చిరే ఇక్కాలమున్ భార్గవ. నిజంగా పవన్ కళ్యాణ్ గారి కోసం వారి యొక్క సీట్ని త్యాగం చేశారు. నేను మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల్ని మనస వాచ కర్మనా కోరుకుంటున్నా, వారికి ఆ ఎమ్మెల్యే పోస్ట్ కన్నా కూడా ఇంకా ముఖ్యమైనటువంటి అద్భుతమైనటువంటిది వారికి రావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి వారికి అండగా ఉండి ఖచ్చితంగా వారికి మంచి హోదా కలిగినటువంటి పోస్టు వచ్చేటట్టుగా చేయాలని చెప్పి భగవంతుణ్ణి
ఇంకా మంచిదే వస్తుంది, ఇంకా మంచిదే వస్తుంది చూడండి సార్. మా గురుగారికి అంతకన్నా మంచి పదవి వస్తుంది, మీరు రాసి పెట్టుకోండి.
తప్పకుండా సార్.
ఎప్పుడో కాదండి,
అద్భుతమైన పదవి వస్తుంది, రాసి
నేను అంతే సార్.
ఎప్పుడో కాదు, జనాలకి
పెట్టుకోండి.
సార్ మీ మీరు మీరు
సేవ చేసే అవకాశం ఆ,
అవకాశం అంతే.
రాసి పెట్టుకోండి.
అందరికీ రాదు, అందరికీ రాదు, రాసిపెట్టి ఉండాలి.
అవును
మీరంటే ఈ ఈ దేశం మొత్తం మీద ఒక క్రేజ్ తెప్పించారు. పిఠాపురానికి ఒక పేరు వచ్చింది మీ త్యాగం వల్ల. మేము చాలా సంతోషిస్తున్నాం.
అంటే రాజకీయాల్లో కూడా త్యాగానికి ఒక పేరు ఉంటుంది.
వర్మ గారు,
ఈ త్యాగం ఇంత గొప్పగా ఉంటుందని అనుకోవాలి అది.
ఆ, మీ మీది ఒక చరిత్ర అండి.
ప్రసాద్ గారని హైదరాబాద్.
చరిత్రలో ఒక లిఖించదగిన అధ్యాయం మీది.